అధ్యాయము ఇరవై మూడు వచనం. స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనపరచునట్లు వాడు మార్గము సిద్ధపరచుకొనును. దేవునికి స్తోత్రం. మరి దేవుడు చక్కని గృహం ఇచ్చారని, ఈ చక్కని గృహాన్ని మరి దేవుడు ఇచ్చారని ప్రభువు మీద ప్రేమతో విశ్వాసంతో చక్కగా ఈ గృహప్రవేశ ప్రార్థన పెట్టుకుని దేవుని స్తుతించి గణపరిచి మహింపరుస్తున్నకే దేవుని స్తోత్రం. హల్లెలూయా. మరి స్తుతియాగం అర్పించేవాడు వాడు దేవునిని మహింపరుస్తున్నట్లు. కాబట్టి దేవుడిచ్చిన గృహాన్ని మరి ప్రభుని గణపరిచే విధములో ఈ రీతిగా స్తుతి చేసే విధంగా చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. మరి దానికనే మనం ఎప్పటికప్పుడు జిహ్వాఫలం అర్పిద్దామని అంటాడు. స్తుతియాగంలో జిహ్వాఫలం అంటే మన నోటితో దేవుణ్ణి స్తుతించాలి, గణపరచాలి. అలా గణపరిచినప్పుడు దేవుడు మన ఎడల అనేకమైన కార్యములు, అద్భుత కార్యములు ఇంకనూ ఇంకనూ చేస్తూనే ఉంటాడని తెలుసుకున్న ఈ కుటుంబ సభ్యులు చక్కగా ఈ గృహప్రవేశ ఆరాధన ఏర్పాటు చేస్తున్నారు. దేవుడు వారిని ఇంకనూ మరి వారు ఎంతో ఆశపడుతున్నారు. మరి ఎందుకంటే ఈ గృహం చిన్నదైపోయింది, ఈ గృహానికి మరి ఇంకా పెంచుకోవాలి, మరి దీనికి పిల్లలు కూడా పెరిగారు, అలాగనే మరి వారి బిడ్డలు కూడా పెద్దలైపోయిన తర్వాత మరి వాళ్ళకి వివాహాలు జరిగించాలంటే ఎలాగనేది ఓ సందేహం. దీన్ని సరిచేద్దామని సరిచేద్దామంటేనే యేసువారు ఒప్పుకోవట్లేదు, దీన్ని ఎలాగ ఉండనే ఉన్నా అంటున్నారు. అందుకనే ఆ కుమారులు కూడా కింద ఎక్కడన్నా గృహం దొరికితే బాగుండని ఆశపడుతున్నారు. ప్రభు చిత్తం అయితే ప్రార్థన చేయండి, ఇది సరి చేసుకోవటమా లేకపోతే కిందకి వెళ్ళి ఏదైనా మంచి గృహం కొనుక్కోవటం అనేది. ఆయన అన్నాడు కిందకి ఓషా గారు, పైకి ఎక్కాలంటే పెద్ద వయసు ఉంది, నేను పైకి రాలో రాగలను లేదా నేను బాధపడుతున్నారు. మరి ఈ గృహం విషయంలో వారు ఎంతో ప్రతిసారి కూడా వారు వచ్చినప్పుడు వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి మరి ఆ రోజుల్లో దేవుడు ఇది ఇవ్వటం చాలా గ్రేటెస్ట్. ఇంకా మనకి ఎప్పటికప్పుడు యేసు వారు అభివృద్ధి చేస్తుంటాడు కాబట్టి వారు అదే కోరుతున్నారు. వారి పక్షంగా మరి దేవుడు ఆ యొక్క ఈ గృహాన్ని ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా దేవుడు ఆస్వాదించను గాక. మరి దేవునికి స్తుతియాగం చేస్తున్నప్పుడు దేవుడు ఆయన్ని మహింపరిచినట్టుగా ఉంటుంది. కాబట్టి దేవుణ్ణి ఆయన ఖచ్చితంగా అలాంటి వారికి మార్గం ఖచ్చితంగా ఆయన సిద్ధం చేస్తాడు అనేది మాత్రం వాస్తవం. కాబట్టి మరి ప్రియులు ఇంకా దేవునిలో బహుబలంగా ఉండి, మరి అలాగనే యేసు అది మన సిలువగానే ఉండి, అలాగే విజయ్, అలాగనే విజయశ్రీ, వీళ్ళు ముగ్గురు కూడా పరిచర్యలు ఎక్కడ బద్దకించకుండా చాలా బ్రహ్మాండంగా పరిచర్య చేస్తూ ఉంటారు. మరి ప్రార్థనలు కూడా అలాగే చేస్తారు. మరి అప్పుడప్పుడు ప్రార్థనలు బలహీనం అయిపోయినా, పరిచర్యలు బలహీనం అయిపోయినా మేము ఖండించి ఇలాగ ఉండకూడదు, ఇలా చేయండి అని చెప్పినప్పుడు నిజంగా ఆ బిడ్డలు కూడా చక్కగా చేస్తారు. మరి ఇంకా బహుబలంగా మొదట్లో వాళ్ళు ప్రభు దగ్గరికి వచ్చేటప్పుడు వాళ్ళ స్థితి యావత్తు కూడా ఎరిగిన వాడిని నేను, వారి కోసం వారి కుటుంబాల కోసం ప్రార్థన చేసిన వాడిని కాబట్టి చెప్తున్నాను. మరి ఆ రోజుల్లో ఒక్కసారి ఆ పరిస్థితి మనం ఇలాగ ఉన్నప్పుడు ప్రభులోకి వచ్చి సంఘంలోకి రాబట్టి దేవుడు ఈ రీతిగా దీవించాడని వారి కృతజ్ఞులై చక్కగా దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తున్నారు. దేవుడు వారిని ఇంకా చల్లగా చూడాలని, రాబోయే కాలం ఎంతకంటే గొప్ప వాటిని దేవుడు వారికి కలుగజేయాలని కోరుకుంటూ చిన్న మాటలు చెబుతున్నా, ముగిస్తున్నా. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ కూడా చిన్న ప్రార్థన చేద్దాం. అందరూ కూడా అందరూ కలిసి వచ్చాను ప్రార్థన చేయండి. మధ్యాహ్న కాలం ముందు ఆయా బిడ్డలను దీవించి ఆస్వాదించు. ఆయా వర్షం వల్ల అభ్యంతరం గురించి ప్రభా, ఆయా బిడ్డల బట్టలు మేలు దయచేయని నేను ప్రార్థించాను అందరికీ కూడా. హల్లెలూయా. యేసయ్యా నీకే స్తుతులు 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 స్తోత్రం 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 స్తోత్రం. పరిశుద్ధుడు పరిశుద్ధుడా పరిశుద్ధుడా దేవాది చేయాలి చేయాలి ప్రార్థించండి. ఆ బిడ్డల కోసం ప్రార్థించండి అందరికీ కూడా. వారికి చక్కని గృహాన్ని ఇంకా డెవలప్ చేయ ప్రభువా. ఆ గృహాన్ని ఆస్వాదించి ఆ గృహాన్ని బలపరచండి యేసయ్యా అని వచ్చిన ప్రార్థించండి. హల్లెలూయా హల్లెలూయా. యేసు రక్తం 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 దేవా మీకే వేలాది కోట్లాది స్తుతి స్తుతి స్తుతి. పరిశుద్ధుడు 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 పరిశుద్ధుడా యేసయ్యా సర్వేశ్వరుడా నీకే వందనాలయా స్తోత్రమే స్తోత్రమే. నా దేవా నా ప్రభా కృపామేడా దయమడేసయా యేసయ్యా మెస్సయా నీకే వందనములు స్తోత్రం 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 స్తోత్రమే స్తుతులు ప్రభా. మీరు ఇచ్చిన గృహానికి స్తోత్రం వేసా. ప్రత్యేక కాల్చే ప్రత్యేక కాల్చే నీ ఆత్మాభిషేకం నీ బిడ్డల మీద కురమించా కురమించా కురమించా. ఆనాడు ప్రభా అసలు గృహంలోని స్థితులు ఈ గృహాన్ని ఇచ్చావు దేవా స్తోత్రం స్తోత్రం. మరొక గృహాన్ని మరొక గృహాన్ని ఇచ్చావు దేవ స్తోత్రములు. అలా ప్రభా చక్కని స్థలము కూడా ఇచ్చావు దేవునికి స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఇంకా ప్రభా నిన్ను గనపరుస్తున్నారు, స్తుతిస్తున్నారు, మహింపరుస్తున్నారు దేవా. వారి పట్ల నీ మేలు దయచే ఇంకా దయచే దయచే దయచేసా ఏసయా నీ బిడ్డల పట్ల మేలు దయచేనా పరిశుద్ధ దావీదు కుమారుడా దేవుని కుమారుడా కార్యం జరిగించమని వచ్చిన ప్రార్థించండి. బిడ్డల చదువులు తోడుగుండే చదువులు తోడుగుండే ఆటపాటలు ఇచ్చాడు అని గట్టిగా గట్టిగా ప్రార్థించే. హల్లెలూయా. యేసయ్యానికి స్తోత్రం స్తోత్రం స్తోత్రం. మహాగణుడా దేవాది దేవేశానికి వందనాలు ప్రభా స్తోత్రమే స్తోత్రమే ప్రభా ప్రభా. దయగలిగిందేవా కృప కలిగిందేవా నీ వంటి వారు ఎవరు లేరు యేసయ్యా ప్రభా, నీ వంటి వారు ఎవరు లేరు. ఈ గృహాన్ని దీవించా. ఆ సుకీర్తి గారికి వచ్చా బలహీన తీసే బలహీన తీసే బలహీన తీసే స్వస్థ బచ్చా స్వస్థ బచ్చా స్వస్థ బచ్చా స్వస్థ బచ్చా స్వస్థ తెచ్చే స్వస్థ తెచ్చే ఆరోగ్యం తెచ్చే ఏసయ్యా యేసయ్యా దేవానికి స్తోత్రమయ్యా. మంచి వాతావరణం ఇచ్చారా ప్రభా. వర్షం ఆపినందుకు స్తోత్రం స్తోత్రం. మీరు చేసిన మేలుకే స్తుతులయ్యా స్తుతులయ్యా స్తుతులయ్యా. వందనము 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 నా ఆశ్చర్య దేవా. వందనము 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 నా బలమైన యేసు. యేసయ్యా నీకే వందనాలయా స్తోత్రం. మీరు చేసిన మేలులకే తండ్రి ఏమి ఇచ్చినా నీ రుణం తీర్చుకోలేం ప్రభా.
ఆదాము నుండి నడిచే పాపాన్ని నీ రక్తముతో తుడిచేశావు. ఆదాము నుండి నడిచే పాపాన్ని నీ రక్తముతో తుడిచేశావు. ఆ శక్తితో నన్ను ఆ ఆ ఆసక్తితో నన్ను క్షమించినావు, నీ జీవాన్ని నాకిచ్చినావు, విశ్వాసాన్ని నాకు నింపినావు. వందనము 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 నా ఆశ్చర్యదేవా. పన్ని పాటలేక తిరుగులాడుచుంటేనే పనికి వచ్చు పాత్రగా నన్ను వాడుచుంటివి. పనికి వచ్చు పా పని పాట లేక తిరుగులాడుచుంటేనే పనికి వచ్చు పాత్రగా నన్ను వాడుచుంటే పది మందిలో నన్ను ఆ ఆ పది మందిలో నన్ను ఘనమైన వాడుగా నీ దీవెనలతో బలపరిచినావు. నీ వాక్కుతో నన్ను స్థిరపరిచినావు. వందనము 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 నా ఆశ్చర్యదేవ. కృపామయుడు ప్రేమగల దేవా, నీ పాదాలకి వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రం. ఈ మధ్యాహ్న కాలం మందు కూటము దీవించి సహాయం తెచ్చి కరావలసిన ప్రతి బిడ్డ మీరే సిద్ధపరిచి సహాయం తెచ్చి సుకీర్తి గారి ఫ్యామిలీని దీవించి సహాయం తెచ్చి వారి కుటుంబస్తులందరినీ దీవించి ఆస్వాదించి అలాగే నీ కొండపైకి ఎక్కి వచ్చి ప్రభా నిన్ను ఘనపరిచిన, స్తుతించిన, ఆరాధించిన అయా నన్ను, నా కుటుంబాన్ని, అలాగే ఇక్కడ ఉన్న బిడ్డలందరినీ, సేవకులను, విశ్వాసులందరినీ, సంఘస్థులను దీవించము. మన ప్రభువును రక్షకుడిని యేసు క్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచునుగాక, మీ రాజ్యం మాకు వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు వలె భూమి మీద నెరవేరునుగాక. మా నేటి ఆహారం అదొచ్చి మళ్ళా ప్రార్థించు, మీకు క్షమించను, క్షమించి శోధం తేకాదిశం తప్పించు, రాజ్యము శక్తి మహిమ నిరంతరం నీవును. ఆమేన్. మందలేచబడి కీర్తన పాడుచునుగా దేవుని.